Telugu Desam Party నగర అధ్యక్షుడు Degala Prabhakar నేతృత్వంలో ప్రతి ఆదివారం జరుగుతున్న మెగా మెడికల్ క్యాంపుకి విశేష స్పందన లభిస్తుంది. ప్రతి వార్డులో కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి శిబిరాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఈ నెల ఇరవై నాలుగున సీతానగర్లో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ సహకారంతో వైద్య శిబిరం జరగనుంది. కొత్తపేటలోని Telugu Desam Party నగర కార్యాలయంలో శనివారం Degala మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడంలో ప్రభుత్వం విఫలమైన నేపథ్యంలో తమ వంతుగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
Prime hospital. అందరికీ నమస్కారం. ప్రతి పేదవారికి ఆరోగ్యం అందించాలని చెప్పేసి మేము గుంటూరు నగరంలో ప్రతి వార్డులో మాకు సహాయ సహకారం ఎంతవరకు చేయగలమో అంతవరకు పేదలకు వైద్యం అందించాలని చెప్పేసి మేము గుంటూరు నగరంలోని ప్రతి వార్డులో ప్రతి ఆదివారం మరి ప్రైమ్ హాస్పిటల్ వారి వారి సహాయ సహకారాలు తీసుకొని మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. దీనికి ప్రతి వార్డులో కూడా అనూహ్య స్పందన వస్తుంది. అంటే మేము కూడా ఆశ్చర్యపోతున్నాం, మరి గవర్నమెంట్ వారు వీళ్ళని అసలు పట్టించుకోవట్లేదా? ఆరోగ్యశ్రీ పథకం ఏమైంది? ఆరోగ్య సురక్ష ఏమైపోయింది? ఆరోగ్య సురక్ష అనేది పథకం తేటతెల్లమైపోయి ఎక్కడా కూడా స్పందన లేకుండా ఇక ఇలా చూస్తూ ఉంటే ఆరోగ్య సురక్షకి వెళ్ళే వాళ్ళే లేరు, వెళ్తే పట్టించుకునే నాదుడు లేదు. ఈ రోజున ఆరోగ్యశ్రీ పథకం అనేది ద్వారా జనరల్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ స్టాఫ్ సరిగా ఉండరు, ఉన్న స్టాఫ్ పట్టించుకోరు. ప్రతి పేదవాడు కూడా అక్కడ రోజుల తరబడి వెచ్చించి వేసి ఉండి అక్కడ ఏమైనా ఆరోగ్యం అందక ఆ ఉన్న జబ్బుని ఇంకా ఎక్కువ చేసుకొని మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆస్తులు అమ్ముకొనైనా కానీ వైద్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఇలా ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేక విధాలుగా చెప్తున్నాడు, ఆరోగ్యశ్రీ పథకం అన్నాడు, ఆరోగ్య సురక్ష అన్నాడు, డిజిటల్ ఆరోగ్యశ్రీ అంటున్నాడు. కానీ ఇవన్నీ పేర్లోనే ఆర్భాటం కనపడుతుంది కానీ ఎక్కడా కూడా లేదు. జగనంతా మాటల మాంత్రికులాగా తయారైపోయాడు. ప్రతి విషయంలోనే అబద్ధం, ప్రతి ఒక్కటి అబద్ధం చెప్పేసి ప్రజల్ని ఇంకా నమ్మించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రజలందరూ కూడా నీ మేకతోటి గాంభీర్యం కనుక్కున్నారు. నువ్వు మేఘ చర్మం కలుపుకున్న పుల్లాంటోడివి నువ్వు. మనుషులను తింటమే కానీ మనుషులకి, మీ బోటి వ్యక్తులకి, నియంతకి, మీ అటువంటి నియంతకి ఎక్కడ కూడా ప్రజాస్వామ్య విలువలు లేవు, ప్రజలంటే మీకు గౌరవం లేదు. అటువంటి వ్యక్తివి ఈ రోజున ప్రజా ఆరోగ్యం కాపాడుతావా? నిన్ను ప్రజలందరూ కూడా విస్మరించారు. నువ్వు చేస్తానన్నది కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇక నీ కాలం చెల్లింది కాబట్టి మా నాయకుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ పేద ప్రజలుంటే అక్కడికి వెళ్ళేసి మీకు చేతనైనంత వరకు సహాయ సహకారాలను అందించమని పిలుపు ఇచ్చిన వెను వెంటనే మీ అందరం కూడా ప్రతి చోట పేదలు ఎక్కడున్నారో అక్కడికి ఒక వైద్య బృందాన్ని ఏర్పాటు చేసుకుని మా సొంత ఖర్చులతోటి మరి అక్కడ ఉన్న వాడికి టెస్టులు చేయించడం, వారి ద్వారా వారికి ఏదైనా జబ్బులు ఉంటే ఇమీడియట్గా అక్కడ మెడిసిన్స్ కూడా ఫ్రీగా అరేంజ్ చేయటం, ఈసీజీ ఫ్రీగా చేయటం, ఇంకా పెద్ద జబ్బులు ఉంటే అక్కడున్న హాస్పిటల్ పంపించిన తర్వాత వాళ్ళకి ఎంతో కొంత రాయితీ కల్పించడం, కొంత మేము భరాయించడం అని చెప్పేసి పేద ప్రజలకు అండగా ఉంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎప్పుడు కూడా ప్రజలకు అండదండలుగా ఉంటారని చెప్పి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. మేము అదే కార్యక్రమం ఉన్నాం. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఇటువంటి మెడికల్ క్యాంపులు ఉధృతం చేస్తే రానున్న ప్రభుత్వం మాది కాబట్టి పేద ప్రజలు బ్రహ్మాండంగా చూసుకుంటాం. కాబట్టి మీ అందరూ కూడా తెలియజేసింది ఒకటే, పేద ప్రజలకి మేమున్నాం, మేము భరోసా కల్పిస్తున్నాం. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ మాకు తెలియజేయండి, ఇమ్మీడియట్గా స్పందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ రేపు జరగబోయే నాలుగో క్యాంపు శ్రీ సరస్వతి కమిటీ ప్రాథమిక ఉన్నత పాఠశాల సీతారాం నగరు రెండో లైన్లో జరుగుతూ ఉంది. ఇది నాలుగో క్యాంపు. అంతకుముందు పాతగుంటూరులో యాదవ హై స్కూల్లో, తర్వాత ఎల్ఆర్ నగర్ సంగడిగుంటలో, తర్వాత మన మంగరాళ్ళబీడులో, ఇది నాలుగో క్యాంపు సీతారామ నగర్లో జరుగుతుంది. ప్రతి క్యాంపు కూడా అనూహ్య స్పందన వస్తుంది. ప్రజలందరూ కూడా మేము సేవ చేస్తున్నాం, మేము ప్రజలకు అండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ క్యాంపుని దిగ్విజయంగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా రేపు తొమ్మిది గంటల క్యాంపు స్టార్ట్ అయ్యి సాయంత్రం నాలుగు గంటల దాకా క్యాంపు నడుస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడున్న ప్రజలు సీతారామ సీతారామనగరు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ని మరి ఏదైతే ఉన్నాయో అటెండ్ కూడా దానికి స్పెషలైజేషను డాక్టర్లు అందరూ కూడా ఉన్నారు. చూయించుకొని అక్కడ ఉన్నటువంటి ఫ్రీగా మందులు కానీ ల్యాబ్ టెస్టులు కానీ అన్నీ కూడా పొందగలరని చెప్పేసి తెలియజేస్తూ మనం చేసుకుంటూ ఉన్నాను.